నట వైభవానికి కేరఫ్ అనదగ్గ వంశం నుంచి వచ్చిన రత్నాలాంటి తారల్లో ఇంకా దేదీప్యమానంగా వెలుగుతున్న తారలెన్నో ఉన్నా వెలుగుతూ వెలుగుతూ తెరమరుగైన తార ఒక్కరే. తన పేరు మీద సినిమా థియేటర్ కలిగి ఉన్న ఏకైక హీరో కూడా ఆ ఒక్కరే. ఎవరా తార, ఎవరా హీరో? కోరమీసం పంచకట్టుతో పల్లెటూరి అల్లుడిలా తెర మీద తాండవం చేసిన అల్లరి కుర్రాడు. ఆ అందమైన అల్లరిని చూస్తే ఎరుపెక్కిన ఆడపిల్లల బుగ్గల నిగ్గుల సాక్షిగా వారి చిలిపి ఊహల సామ్రాజ్యాన్ని పాలించిన నాటి చక్రవర్తి kalyanchakravarthy గారు నేడు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు వంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది నందమూరి ఫ్యాన్స్ ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. నందమూరి kalyanchakravarthy గారు స్వయాన ఎన్టీఆర్ గారి తమ్ముడైన త్రివిక్రమరావు గారి పెద్ద కుమారుడు. త్రివిక్రమరావు గారికి ఇద్దరు కుమారులు. పెద్దబ్బాయి kalyanchakravarthy, చిన్నబ్బాయి హరిణ్ చక్రవర్తి. తల్లి పేరు లక్ష్మి. ఇక నందమూరి త్రివిక్రమరావు గారు తెలుగులో పలు సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు. మద్రాసులో ఎన్టీఆర్ గారి కుమారులతో పాటే kalyanchakravarthy గారు కూడా కలిసి పెరిగారు. ఇక ఎన్టీఆర్ కుటుంబం హైదరాబాద్ కు షిఫ్ట్ అయిన త్రివిక్రమరావు గారి ఫ్యామిలీ చెన్నైలోనే ఉంది. కళ్యాణ్ చక్రవర్తికి, హరిణ్ చక్రవర్తికి చిన్నప్పటి నుంచి సినిమాలపై ఆసక్తి ఉండేది. చెన్నైలో గ్రాడ్యుయేషన్ పూర్తయ్యాక kalyanchakravarthy సినిమాలోకి వచ్చారు. త్రివిక్రమరావు గారు 15 ఏళ్ల పాటు దక్షిణ భారత ఫిల్మ్ ఛాంబర్ కు చైర్మన్ గా ఉన్న, సొంత బ్యానర్ ఉన్న kalyanchakravarthy డైరెక్ట్ గా సినిమాల్లోకి రాలేదు. సినిమాలపై ఇంట్రెస్ట్ తో చెన్నైలో శిక్షణ కూడా తీసుకున్నారు. డాన్స్, ఫైట్స్ లోనూ నైపుణ్యం సాధించారు. తమిళంలో పలు నాటకాలు నటించారు. ఆ తరువాత కోడి రామకృష్ణ తీయబోయే సినిమాకు కొత్త హీరో అవసరమైంది. అప్పటికే ఉన్న హీరోల కంటే భిన్నంగా చేసే కొత్త వ్యక్తిని పెట్టి సినిమా తీద్దామనుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న kalyanchakravarthy తానెవరో చెప్పకుండా సాధారణ వ్యక్తిగానే చెన్నైలో కోడి రామకృష్ణ ఆఫీస్కు వెళ్లి ఆడిషన్కు వెళ్లారు. కోడి రామకృష్ణ kalyanchakravarthy గారిని చూడగానే తాను అనుకున్న పాత్రకు kalyanchakravarthy సరిపోతారని భావించారట. అలా ఆ సినిమాతో తెలుగు తెరపై కీలక పాత్రలో హీరోగా ఎంట్రీ ఇచ్చారు kalyanchakravarthy గారు. అదే 1986లో వచ్చిన అత్తగారు స్వాగతం సినిమా. ఈ సినిమాలో భానుమతి, ప్రియా, అశ్విని కూడా నటించారు. ఆ సినిమా హిట్ అయింది. kalyanchakravarthy గారికి పేరు కూడా తెచ్చిపెట్టింది. ఆ తర్వాత పలు సినిమాలో ఛాన్సులు వచ్చాయి. ఓవైపు చిన్న సినిమాలు చేస్తూనే పెద్ద సినిమాల్లో నటించారు kalyanchakravarthy గారు. అందుకు కారణం ఒక్కటే, నా నుంచి నీకు సపోర్ట్ రాదు, నీ అంతట నువ్వు నిరూపించుకుంటేనే సినిమాల్లోకి వెళ్ళు. సినిమా అంటే కేవలం నటనే కాదు, నటనలోనూ జీవించాలి. టైం, పంక్చువాలిటీ, డెడికేషన్ ఉండాలి. నటనతో పాటు అన్ని రంగాల్లో అవగాహన ఉండాలి. డైరెక్టర్ ఏది చెబితే అది చేయాలి అని తండ్రి త్రివిక్రమరావు గారు, పెదనాన్న ఎన్టీఆర్ గారు చెప్పిన మాటలే కారణమని అప్పట్లో kalyanchakravarthy గారు చెప్పేవారట. అందుకే ఆయన నందమూరి అనే పేరు కంటే kalyanchakravarthy అనే పేరునే ఎక్కువగా చెప్పుకునేవారు. పాత్ర ఎంతసేపైనా, సినిమా చిన్నదైనా పెద్దదైనా క్యారెక్టర్ ఇంపార్టెంట్ అనిపిస్తే వెంటనే సరే అనేవారు. అత్తగారు స్వాగతం సినిమా తర్వాత జీవిత రాజశేఖర్ హీరో హీరోయిన్లుగా నటించిన 1986లో వచ్చిన తలంబ్రాల్లో నటించారు. కోడి రామకృష్ణ డైరెక్షన్లో ఎంఎస్ ఆర్ట్స్ శ్యాంప్రసాద్ రెడ్డి బ్యానర్లో నిర్మించిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత బి భాస్కర్ రావు డైరెక్షన్లో కృష్ణ సినీ క్రియేషన్స్ పేరిట వచ్చిన మామా కోడళ్ల సవాల్ సినిమాలో నటించారు. ఈ సినిమాలో కల్పన, పూర్ణిమ నటించారు. ఈ సినిమా తర్వాత వరుసగా అవకాశాలు వచ్చాయి. తమిళంలోనూ ఛాన్సులు వచ్చాయి. అయితే కొన్ని సినిమాలు ఒప్పుకున్నారు కళ్యాణ్ చక్రవర్తి. అత్తగారు స్వాగతం సినిమా నిర్మించిన లలిత కళా ప్రొడక్షన్స్ బ్యానర్లోనే 1987లో వచ్చిన ఇంటి దొంగలు నటించారు. అదే ఏడాది కృష్ణంరాజు, రాధిక, ఖుష్బు నటించిన కోదండ రామిరెడ్డి డైరెక్షన్లో వచ్చిన మారణ హోమం సినిమాలో పోలీస్ పాత్రలు అలరించారు. అదే ఏడాది రోహిణి హీరోయిన్గా, భానుమతి ప్రధాన పాత్రధారిగా, కళ్యాణ్ చక్రవర్తి హీరోగా భరణి పిక్చర్స్ నిర్మించిన అత్తగారు జిందాబాద్లో నటించారు. 1987లోని రౌడీ బాబాయ్ సినిమాలో నటించగా 88లో జీవనగంగా, ప్రేమ కిరీటం, రుద్రరూపంలో నటించారు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా 1989లో వచ్చిన సినిమా లంకేశ్వరుడు. ఈ సినిమాలో చిరంజీవికి చెల్లెలుగా రేవతి నటించగా రేవతి భర్తగా నందమూరి కళ్యాణ్ చక్రవర్తి నటించారు. అప్పటికి టాలీవుడ్లో మంచి క్రేజ్ ఉన్న యాక్టర్గా గుర్తింపు వచ్చింది. హీరోగా పలు సినిమా ఛాన్సులు వచ్చాయి. రానున్న కాలంలో నందమూరి కుటుంబం నుంచి మరో హీరో సక్సెస్ కానున్నారని టాక్ కూడా వచ్చింది. కళ్యాణ్ చక్రవర్తి సినిమాలు ఎంపిక, పాత్రలో అతను చూపించాల్సిన నటన అన్ని తండ్రి చెప్పేవారు. కళ్యాణ్ చక్రవర్తికి వచ్చిన కథలను మొదట తండ్రికి వినిపించమని చెప్పేవారు. తండ్రి సరే అంటేనే నటించేవారు. కాల్ షీట్స్ ఇస్తే ఎన్ని అవాంతరాలు వచ్చినా చెప్పిన టైంకి షూటింగ్ సెట్లో ఉండేవారు. సినిమాల్లో పాత్ర, బ్యానర్, హీరో ఎవరు అనే అంశాలతో సంబంధం లేకుండా తన వరకు ఖచ్చితంగా ఉండేవారు. కళ్యాణ్ చక్రవర్తి కేవలం నటనే కాకుండా డాన్స్ మాస్టర్ కూడా. మార్షల్ ఆర్ట్స్ లోనూ బ్లాక్ బెల్ట్ సాధించారు. ఈ తరుణంలో సినిమాలో ఛాన్సులు పెరిగాయి. అయితే సడన్ గా లంకేశ్వరుడు తర్వాత దాదాపు సినిమాలకు దూరమయ్యారు. పెండింగ్ ప్రాజెక్టుగా ఉన్న భక్త కబీర్ దాస్ లో రాముడి పాత్రను 2003లో పూర్తి చేశారు. కెరీర్లో మంచి స్టేజ్ కు వెళ్తారని అందరూ భావిస్తున్న సమయంలో సడన్ గా సినిమా రంగానికి దూరమయ్యారు. అందుకు కారణం కొన్ని విషాదకరమైన ఘటనలని చెప్తారు. తన తండ్రి త్రివిక్రమరావు గారికి చెన్నైలో ఉంటూ పక్షవాతం వచ్చింది. దీంతో తండ్రికి తోడుగా ఉన్నారు కళ్యాణ్ చక్రవర్తి గారు. చికిత్స అనంతరం త్రివిక్రమరావు గారు నడవగలిగారు. కళ్యాణ్ చక్రవర్తికి ఫ్యామిలీతో ఎక్కువగా అటాచ్మెంట్ ఉండేది. తండ్రి ఆరోగ్యం మెరుగుపడ్డాక మళ్లీ నటించేందుకు సిద్ధమయ్యారు. అగ్ని నక్షత్రం సినిమా షూటింగ్ పూర్తి కావచ్చింది అనుకున్న టైంలో మరో ఘటన చోటు చేసుకుంది. తమ్ముడు హరిణ్ చక్రవర్తి ఈ ఘటనలో దూరమయ్యారు. అప్పటికే హరిణ్ చక్రవర్తి కూడా 1-2 సినిమాలు నటించారు. హరిణ్ చక్రవర్తి మ్యారేజ్ లైఫ్ లో కొన్ని ఇబ్బందులు వచ్చాయి. దీంతో డిప్రెషన్ లోకి వెళ్లారని చెప్తారు. ఓ రోజు ఇంట్లో సిగరెట్ కారణంగా జరిగిన అగ్ని ప్రమాదంలో హరిణ్ చక్రవర్తి కాలి బూడిదయ్యారు. ఆయన చివరి రూపం చూసేందుకు కూడా ఎవరూ సాహసించలేదు. ఇక అదే టైంలో మళ్లీ త్రివిక్రమరావు గారికి అనారోగ్యం తలెత్తింది. కళ్యాణ్ చక్రవర్తి గారు మాత్రం తండ్రితోనే ఉండేవారు. కుటుంబ వ్యాపారాలు చూసేవారు. ఆ తర్వాత తల్లికి ఆరోగ్య సమస్యలు తలెత్తాయి.
దీంతో సినిమాలకు దూరమైనా పూర్తిగా కుటుంబంతోనే ఉండాలని kalyanchakravarthy గారు డిసైడ్ అయ్యారని చెప్తారు. ఇక ఆ తర్వాత కొంతకాలానికి ఎన్టీఆర్ గారు మరణించారు. ఆ విషయాన్ని కూడా త్రివిక్రమరావు గారికి తెలియనివ్వలేదు. 2 ఏళ్ల తర్వాత ఆయనకు విషయం తెలిసింది. ఆ విషయం తెలిసిన కొన్ని గంటలకి 1998 సెప్టెంబర్ 13న కన్నుమూశారు త్రివిక్రమరావు గారు. అప్పటి నుంచి సినిమాలకు పూర్తిగా దూరమయ్యారు kalyanchakravarthy. కేవలం నందమూరి కుటుంబంలో జరిగిన ముఖ్య కార్యక్రమాలకు వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక kalyanchakravarthy గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నాన్న పోవడం, గ్యాప్ రావడం, ఇక ఆ తర్వాత సినిమాలు చేయాలనిపించలేదు, అలా సినిమా పరిశ్రమకు దూరమయ్యాను అని గుర్తు చేసుకున్నారు కళ్యాణ్ గారు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నట్లు? ఇప్పటికే నటించమని అడుగుతున్న వారు చాలా మంది ఉన్నారు. ప్రస్తుతం 48 ఏళ్ల వయసులో తన సొంత వ్యాపారాలు చూసుకుంటూ చెన్నైలో నివసిస్తున్నాను. కొడుకు పృథ్వీ చక్రవర్తి సింగపూర్లో మేనేజ్మెంట్ డిగ్రీ చేస్తున్నట్లుగా వివరించారు. ఇక పృథ్వీ చక్రవర్తి నేడు వ్యాపార రంగంలో రాణిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక కూతురు ప్రేరణ చదువుకుంటున్నారు అంటూ గతంలో చెప్పుకొచ్చారు. పిల్లలను సినిమా రంగంలోకి పంపే ఆలోచనే లేదు, వాళ్ళు సినిమా రంగంలోకి రావాలనుకుంటే ఆలోచిస్తానేమో అన్నారు ఆయన. రాష్ట్రంలో తన పేరు మీద సినిమా థియేటర్ ఉన్న హీరో మీరొక్కరే కదా అంటే నవ్వేసి పెళ్ళైన చానాలకు పుట్టానని సంతోషంతో అలా పెట్టారు అంతే, మరేం లేదు అన్నారు ఆయన. విజయవాడ గాంధీనగర్లో ఉన్న ఆ థియేటర్ ప్రాంగణాన్ని కమర్షియల్ కాంప్లెక్స్ గా మార్చి కపర్తి kalyanchakravarthy అని జంట థియేటర్స్ తో ఆధునీకరించారు. kalyanchakravarthy ఫామ్ మీద ఆ వ్యవహారాలన్నీ నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు ఆయన. చేసిన పాత్రలన్నీ మంచివే కావటం నిజంగా నా అదృష్టం అంటారు కళ్యాణ్ గారు. ఇక హీరోలు విలన్లు మాత్రమే కాదు, అన్నలు తండ్రులు పాత్రలకు భాష తెలియని నటుల కోసం తప్పిస్తూ తరించిపోతుంది టాలీవుడ్ నేడు. ఈ పరిస్థితులలో అత్యాశ అయినప్పటికీ ఈ నిన్నటి మేటి నటుణ్ణి చిత్ర పరిశ్రమ మర్చిపోతని, తన కోసం తను మెచ్చే పాత్రలతో త్వరలోనే పునఃస్వాగతిస్తుందని ఆశించకుండా ఉండాలి. ఏది ఏమైనా kalyanchakravarthy గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.